Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ Priyadarshi గారి సారంగపాణి జాతకం అనే ఒక సినిమా రిలీజ్ అయింది సార్. రూపా కొడవయ్యర్ హీరోయిన్గా కూడా యాక్ట్ చేసింది. అయితే అంత బజ్ అయితే ఈ సినిమా మీద క్రియేట్ అవ్వలేదు, కానీ Priyadarshi గారు అంటే మోస్తారు ఎక్స్పెక్టేషన్ సార్ సినిమా వస్తుంది అని చెప్పేసి మాత్రం జనాల్లో ఉంది. మరి సినిమా ఇవాళ రిలీజ్ అయింది కదా, మరి సారంగపాణి జాతకం మీ మాటల్లో సార్.
సారంగపాణి జాతకం అని టైటిల్ పెట్టారు కానీ నిజానికి సారంగపాణి సన్ ఆఫ్ పినాకపాణి అని పెడితే బాగుండేది.
ఓకే.
ఎందుకంటే ఆ సినిమాలో ఆయన తండ్రి పేరు అదే పినాకపాణినే. అయితే సినిమా ఎంటర్టైనింగ్గా ఉంది, డైలాగ్ కామెడీ బాగుంది, అలాగే వన్ లైనర్స్ బాగా జనాలకు కనెక్ట్ అయినాయి, నవ్వించినాయి, అలాగే థియేటర్లో నవ్వులు వినిపించినాయి. ఇది క్లైమాక్స్ వరకు నడిపాడు బాగానే, అంటే సిచ్యువేషనల్ కామెడీ ఇవన్నీ కూడా వర్కౌట్ అయినాయి. అలా ఒక హోల్సమ్ ఎంటర్టైనర్, సరదాగా వెళ్ళి థియేటర్లో కూర్చుని కాసేపు నవ్వుకుని వద్దాం అనుకుంటే ఇది డెఫినెట్గా చూసే సినిమానే. ఇందులో విమర్శించడానికి ఏం లేదు. అంటే ఒకటి, ఈ జాతకాలకు సంబంధించిన సినిమాలు తీయటం కొంచెం సీరియస్గా పాన్ ఇండియా లెవెల్లో తీసినటువంటి ఒక జాతక చిత్రం చూసాం మనం ఆ మధ్య, రాధేశ్యామ్ అనే పేరుతో ప్రభాస్ గారు చేశారు.
రాధేశ్యామ్.
అది ఏ స్థాయి డిజాస్టర్ అయిందో అందరికీ తెలుసు. అయితే ఈ సినిమాలో ఆ ఏరియా జోలికి వెళ్ళలేదు కానీ, అంటే జాతకాలని నమ్మేటువంటి ఒక యువకుడు ఆ నమ్మకం ఏ ఎండకు తీసుకెళ్తుంది అతన్ని అనేది కథ. అతను దాన్ని ఎలా తెలుసుకుని బయటపడ్డాడు అనేది కూడా ఈ కథలో అంతర్భాగమే. ఈ క్రమంలో ఈ పేరుతో జరిగేటువంటి మోసాలు, క్రైమ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసి చెప్పే ప్రయత్నం చేశాడు ఆయన, డైరెక్టర్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ. దీనిలో అన్ని అంశాలు తడిమారు, ఎంటర్టైనింగ్గా తడిమారు, క్యాస్ట్ ఇష్యూ గురించి కూడా మాట్లాడారు, తడమని ఏరియా లేకుండా తడిమారు. అయితే ఇది ఎంటర్టైనరే కానీ, అంటే కామెడీ సినిమానే కానీ, కామెడీ సినిమా అనగానే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమా కామెడీ సినిమాయే కదా అంటారు, కానీ ఆ జానర్ వేరు, ఆ కామెడీ జానర్ వేరు. ఇప్పుడు జంధ్యాల గారి కామెడీ సినిమాలు వేరు, ఈవీవి కామెడీ సినిమాలు వేరు, రెండు కామెడీయే కానీ జానర్స్ వేరు. కామెడీలో కూడా చాలా జానర్స్ ఉన్నాయి, అందులో ఇదొక తరహా కామెడీ. ఇది సంక్రాంతికి వస్తున్నాం తరహా కామెడీ కాదు, ఇది వేరే తరహా కామెడీ. ఇది మోడ్రన్ లైఫ్తో లింక్ చేస్తూ సినిమాని నడిపిన పద్ధతి బాగుంది. జాతకాల ఏరియాలో సినిమాని ఓపెన్ చేసినప్పటికీ మోడ్రన్ సొసైటీతో లింక్ పెడుతూ దాన్ని నడిపిన తీరు ఎందుకు బాగుంది అన్నానంటే, నిజానికి ప్రజెంట్ సొసైటీలో ఒక థియరిటికల్ క్రైసిస్, ఫిలసాఫికల్ క్రైసిస్ ఒకటి నడుస్తోంది.
అదేంటంటే ప్రజల కాళ్ళు అంటే కాళ్ళేమో అంధకారంలో ఉన్నాయి. అంధకారం అంటే ఊహల ఊహల ఆకాశంలో ఉన్నాయి, మెదడేమో పాతాళంలో ఉంది. ఇది పరిస్థితి. ఈ జనరేషన్ యూత్ ఎక్కువగా అలా తయారైపోతున్నారు. అంటే వీళ్ళు మూఢనమ్మకాలని విపరీతంగా, అంటే బతుకు భయం అనేది పెరిగిపోయింది. బతుకు భయం ఎప్పుడైతే పెరిగిందో మూఢనమ్మకాల వైపు డ్రైవ్ మొదలవుతుంది. అలాంటి ఒక విచిత్రమైన సందర్భం ఉంది ఈ సినిమాలో. అది తడవలేదు కానీ నిజానికి దాన్ని కూడా డిస్కస్ చేసుంటే బాగుండేది సినిమాలో. కానీ ఆయన ధోరణిలో ఆయన ఒక ఎంటర్టైనర్ తీయాలి అనుకున్నాడు, తీస్తాడు. ఇది హోల్సమ్ ఎంటర్టైనర్, సరదాగా ఫ్యామిలీ మొత్తం వెళ్ళొచ్చు. కంపార్ట్మెంటల్ పద్ధతిలో లేదు సినిమా. అలాగే ఎక్కడా కూడా అశ్లీలము అసభ్యత కూడా లేదు. క్లీన్గానే ఉంది సినిమా, పరిమితుల్లో ఉంది. కొన్ని ఓవర్ జోక్స్ ఉన్నాయి కానీ పరిమితుల్లో ఉన్నాయి. పెర్ఫార్మెన్సెస్ సైడు Priyadarshi బాగా చేశాడు తనకిచ్చిన క్యారెక్టరు. కంపారిటివ్గా అతన్ని కొంత వెన్నెల కిషోర్ డామినేట్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది తెర మీద. తను మాట్లాడినటువంటి వన్ లైనర్స్ బాగా క్లిక్ అయినాయి థియేటర్లో. ఇలా ప్రతి క్యారెక్టరు చాలా బాగా చేసింది. వడ్లమాని శ్రీనివాస్ కావచ్చు, అందరూ బాగా చేశారు, నరేష్. అలాగే హీరోయిన్ రూప, తను చాలా గ్యాప్ తర్వాత ఈ సినిమాలో కనిపించింది. న్యాచురల్గా ఉంది తన యాక్షన్ కావచ్చు, అంటే బిహేవ్ చేసింది క్యారెక్టర్లో, నటించకుండా బిహేవ్ చేయటం అనేది ఆ అమ్మాయి క్వాలిటీ. అది గతంలో కూడా తను నటించిన పాత్రల్లో అదే కనిపించింది, ఈ సినిమాలో కూడా అదే ఉంది. తనకిచ్చినటువంటి క్యారెక్టర్ అంటే మరీ హీరోయిన్ క్యారెక్టర్ అంటే అంటే అదేదో పరిమితుల్లో ఉంటుంది అని కాకుండా ఈ సినిమాలో కొంత ప్రాధాన్యత ఉన్న పాత్రే దొరికింది తనకి, వినియోగించుకుంది. ఒక రకంగా సద్వినియోగం చేసుకుంది ఆ అమ్మాయి అనే చెప్పాలి. కొంతమంది భానుప్రియలా ఉంది ఇలా మాట్లాడుతున్నారు. బహుశా తన కెరియర్కి ఈ సినిమా డెఫినెట్గా ఉపయోగపడే సినిమాగానే ఉంటుంది.
ఓకే.
అదే పద్ధతిలో Priyadarshi కి కోర్టు సినిమా తర్వాత ఇది మంచి సక్సెస్ఫుల్ ప్రాజెక్టే. అంటే థియేటర్లో నుంచి బయటకు వచ్చినటువంటి ఆడియన్స్ కూడా ఒక పాజిటివ్ రియాక్షన్తోనే బయటకు వచ్చారు. కాబట్టి సినిమా కొంతమేరకు నడుస్తుంది. అంటే ఇప్పుడు సినిమా అనేది local market cinema, pan India market cinema, world market సినిమాగా చీలిపోయింది తెలుగు సినిమానే. గతంలో బడ్జెట్ సినిమా లేకపోతే లో budget cinema, high budget cinema ఇలా ఉండేవి. అలాగే colour cinema, black and white cinema ఇలా డివిజన్స్ ఉండేవి. ఇప్పుడు డివిజన్స్ మూడు. ఇది లోకల్ మార్కెట్ సినిమా. వాళ్ళు క్లీన్గా తెలుగు మార్కెట్ను మాత్రమే కాన్సన్ట్రేట్ చేసి సినిమా తీయాలి అనుకున్నారు. ఆ క్లారిటీతో తీసిన సినిమా, ఆ బడ్జెట్ దగ్గర నుంచి ఆ క్లారిటీ ఉంది.
ఓకే.
అందుకని ఆ స్థాయిలో చేసినప్పటికీ ఈ మధ్యకాలంలో చూస్తున్న చాలా పాన్ ఇండియా సినిమాల కంటే ఇది బెటర్గానే నడిచింది ఎంటర్టైన్మెంట్ వైజ్.
సినిమా కాస్త నవ్వించగలిగింది. ఏదో ఒకటి చెయ్యాలి. సినిమా అనేది థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడిని ఎమోషనలైజ్ చేయాలి, నవ్వించాలి, కవ్వించాలి, అన్నీ చేయాలి. కానీ ఈ సినిమా నవ్వించటం అనేటువంటి కార్యక్రమం అయితే బాగా చేసింది. అందుకని ఇది పాస్ అయ్యే సినిమానే, Priyadarshi కి ఉపయోగపడే సినిమానే, మిగిలిన ఆర్టిస్టులకు కూడా ఉపయోగపడే సినిమానే.
ఓకే.
కాబట్టి పాజిటివ్ టోన్తోనే ఉంది సినిమా, పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేదు.
కానీ జనాలు క్యూరియాసిటీ చూపిస్తున్నారా ఈ సినిమాకి వెళ్ళాలి అని చెప్పేసి?
అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, సినిమా చూసి వచ్చిన తర్వాత జనాలు బాగుంది అనుకుంటే థియేటర్కి వెళ్ళే చూస్తున్నారు. సినిమా పర్లేదు, ఏమంత గొప్పగా లేదు, ఊహించిన స్థాయిలో లేదు, ఇలాంటి మాటలు వచ్చిన సినిమాలనే డౌన్లోడ్ చేసుకుని చూస్తున్నారు. ఓటీటీ వల్ల సినిమాలు దెబ్బతింటున్నాయి అనేది కరెక్ట్ కాదు. ఓటీటీ కంటే కూడా ఈ సైట్స్లో, ఈ బొమ్మ లాంటి సైట్స్లో పెడుతున్న ఈ సినిమాల కాపీలకు సంబంధించిన గొడవే ప్రధానంగా సినిమాని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
ఓటీటీలు డ్యామేజ్ చేయట్లా. అది కంట్రోల్ చేయటం ఎలా అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సినిమా అక్కడ షో పడిన వన్ అవర్లో కంటెంట్ అవైలబిలిటీ వస్తుంది, దీన్ని అడ్డుకోవాల్సి ఉంటుంది. దీన్ని అడ్డుకుంటే పరిశ్రమ బాగుపడుతుంది. లిమిట్స్ ఉన్నాయి. ఈ లిమిటేషన్స్లో అది ఇప్పుడు థియేటర్కి జనాల్ని రప్పించాలంటే సినిమా ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తున్నారు. కానీ ఈ గ్రామర్ కూడా కరెక్ట్ కాదు. ఈ గ్రామర్ కూడా డెఫినెట్గా కరెక్ట్ కాదు. సినిమా బాగుంటే జనాలు డౌన్లోడ్ కంటే సరదాగా రెండు వందలు పెట్టి థియేటర్కి వెళ్దాంలే అనుకుంటున్నారు. ఆ వాతావరణంలో ఈ సినిమాకి వసూళ్ళు బాగానే వస్తాయి అనుకుంటున్నాను నేను.
ఓకే.
మౌత్ పబ్లిసిటీ బాగానే ఉంది, రివ్యూస్ కూడా పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి. కొంత సినిమాకి జనం కదిలే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మొన్న రిలీజ్ అయినటువంటి రెండు సినిమాలు పెద్దగా పెర్ఫామ్ చేయట్లేదు. కళ్యాణ్ రామ్ సినిమా కావచ్చు, తమన్నా సినిమా కావచ్చు, రెండు ప్రాపర్గా పెర్ఫామ్ చేయట్లేదు. కాబట్టి ఈ సినిమా కొంత ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను ఈ సినిమాకి టూ పాయింట్ ఫైవ్ ఇస్తానండి.